హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చి ఓన్లీ బాత్రూమ్ వాల్ టైల్స్ చూపిస్తాను అండి. ceramic bathroom wall tiles చాలామంది అడుగుతున్నారు నాకు, బాత్రూమ్ ceramic వాల్ టైల్స్ చూపించండి, మంచి మంచి మోడల్స్ చూపించమని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ మన ఛానల్లో ఒక ఫుల్ వీడియో పెట్టాను, కాకపోతే అది ఫుల్ వీడియో కాబట్టి చాలామంది చూడరు కాబట్టి మిస్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు కొద్దిగా చిన్న వీడియో. సో చూడండి ఇవి ఎలా ఉన్నాయో చూడండి. ఇవి దాదాపు ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటాయి. స్టార్టింగ్ వచ్చి 290 నుండి 280 వరకు స్టార్టింగ్ ఉంటాయి. సో ఎక్సలెంట్ డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది మీరు కూడా కామెంట్ చేయండి. ఇది వచ్చి అడ్రస్ వచ్చి Anantapur royal tile showroom అండి. ఇది TVS showroom, TVS MG showroom పక్కన అంటే ఎవరైనా చెప్తారు, ఎదురుగ్గే ఉంటుంది ఇది. రాయల్ టైల్ షోరూమ్ అన్నా కూడా మీకు అర్థమైపోతుంది ప్రతి ఒక్కరికి. ఈ బళ్ళారి బైపాస్ రోడ్డుకి వచ్చి అడిగినా కూడా ప్రతి ఒక్కరు చెప్తారు. సో అలాగే డిజైన్స్ ఎలా ఉండేదో కింద కామెంట్ చేయండి, నేనే తెలుసుకుంటాను. డిజైన్స్ అయితే హైలైట్గా ఉంటాయి. దాదాపు ఒక 100 మోడల్స్ ఉంటాయి బాత్రూమ్స్, చూడొచ్చు మీరు. అంటే రేట్లు అంటే డిపెండ్ అయి ఉంటుంది, కంపెనీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. చెప్పినాను కదా, స్టార్టింగ్ వచ్చి 280, 90, 300, 310, 320 ఇట్లా రకరకాలుగా ఉంటాయి వేరియేషన్. ఆ కంపెనీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అంతే. ఎక్సలెంట్గా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. అందుకే నేను ఓన్లీ బాత్రూమ్ వీడియోస్ సపరేట్ చేద్దాం, వెల్వేషన్ వీడియోస్ సపరేట్ చేద్దాం అని సపరేట్ సపరేట్ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే మేము కొనిండేది వచ్చి వెల్వేషన్ టైల్స్ కొన్నాము, బాత్రూమ్ టైల్స్ అయితే కొనలేదు, ఓన్లీ వెల్వేషన్ టైల్స్ కొన్నాము. సో అవి కూడా మీకు ఒక వీడియో కవర్ చేస్తాను. నేను వెల్వేషన్ tiles work చేసినాను, అది కూడా కవర్ చేస్తాను. ఇది చూడండి, ఫిషింగ్ టైల్స్ ఎక్సలెంట్గా ఉంది. ఇది కాస్ట్ కూడా తక్కువే, 280 రూపాయలు పడుతుంది. సూపర్తో ఉంది కదా. యువతలు చూడండి, ఈ రెండు లైన్లో ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. సో ఇది చూడండి, పింక్ కలర్ ఎక్సలెంట్గా ఉంది. సో ఇలాంటి టైల్స్ ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. కాకపోతే ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా 2x4 2x4 అంటున్నారు. నేనైతే రికమెండ్ చేయను 2x4 వాడండి అని. 2x4 వాడినంతల్లా మీకు సమస్యలే. ఒకవేళ బాత్రూంలో ఒక ట్యాప్ పగిలిపోయింది అనుకో, ఒక టైల్ పగలగొట్టినా అంటే మొత్తం టైల్స్ అన్ని పగలగొట్టాల్సిందే 2x4 అయితే తప్పకుండా. అది నిజమా కాదనేది మీరు ఎవరైనా కాంట్రాక్టర్లు చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదైతే మాత్రం వాస్తవం, పగలగొట్టేస్తారు. ఒక టైల్ పగిలిపోతే 2x4 మొత్తం అన్ని టైల్స్ పగలగొట్టాల్సిందే తప్పదు. ఇదైతే మనకి యాడ పైప్ బయట ఉందో ఆడ మాత్రమే పగలగొట్టచ్చు. కాబట్టి నేను ఎందుకు ఎక్కువ ఈ ceramic టైల్సే వాడమని చెప్తాను. కాబట్టి ceramic టైల్సే వాడండి. దాదాపు చాలా ఉండే నా ఛానల్లో వీడియోస్ 2x4 వాడకండి వాడకండి అని చెప్పి మీరు కూడా చూడండి ఆ వీడియోస్. దానిలో కూడా క్లియర్గా చెప్తున్నాను నేను, 2-3 వీడియోస్ ఉన్నాయి. సో ఈయన షాప్ ఓనరు. సో డిజైన్స్ ఎలా ఉండేదో ఖచ్చితంగా జెన్యున్గా కామెంట్ చేయండి మీరు. నాకైతే మాత్రం ఎక్సలెంట్ అనిపించింది. మనం పెట్టిన రేట్కి అయితే వర్త్ ఈ డిజైన్స్.
సో మీరు అదే 2x4 కొన్నారనుకో చాలా రేట్ అవుతుంది. అలా మళ్ళీ సిమెంట్ సపరేట్ వాడాలా, చాలా రిస్క్, ఆ రిస్క్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి రిస్క్ వద్దనుకునే వాళ్ళు ఇలాంటి టైల్సే సెలెక్ట్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో కొన్ని షాపుల్లో ఏమని చెప్తున్నారంటే అనంతపూర్లోనే మీరు 12x18 tiles ఇంకా రావు, బ్యాన్ అయిపోతాయి అంట. నిజంగా బ్యాన్ అవుతాయా చెప్పండి మీరు కూడా. బ్యాన్ అయితే లేదనేది కింద కామెంట్ చేయండి. నాకు తెలిసి దీనిలోకి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉంటారు, 2x4 ఉంటారు. ఇవే వాడండి నన్ను అడిగితే కానీ రేపొద్దున సమస్య ఉండదు, మార్చుకోవాలన్నా సమస్య ఉండదు, అలాగే పలగొట్టుకోవాలన్నా సమస్య ఉండదు, ప్రతి ఒక్కటి సమస్య ఉండదు. ఇవి వాడడమే బెటర్ నన్ను అడిగితే. సో అలాగే ఇక్కడ కొన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. సో ఇలాంటి మంచి వీడియోస్ చేసినప్పుడు ఎక్కువ వ్యూస్ రావు, కొద్దిగా ఏదో నాలుగు అబద్ధాలు చెప్పినట్టు మాత్రం వ్యూస్ మాత్రం లక్షల్లో వేలల్లో వెళ్ళిపోతాయి. సో ఇవైతే హైలైట్గా ఉంటాయి bathroom tiles. ఇది చూడండి హైలాండ్, ఇది హైలాండ్ మాత్రం ఎక్సలెంట్ కనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. ఇది పింక్ కలర్ చూడండి, దీంట్లోనూ ఒక 4-5 రకాలు ఉన్నాయి, అంటే మోడల్ వేరే, అంటే కలర్ ఒకటే మోడల్స్ వేరే. ఎక్సలెంట్గా ఉంది. సో ఇది వచ్చి 280 రూపాయలు, ఇది వచ్చి 300 రూపాయలు. డిఫరెంట్గా ఉంటుంది బాత్రూమ్ ఇది. Wow, blue colour. చూసిన ప్రతి ఒక్కరు ఇలాంటి వీడియోస్ లైక్ చేస్తే చాలా మందికి రికమెండ్ చేస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, చాలా మందికి రికమెండ్ చేస్తుంది. ఇలాంటి వీడియోస్ లైక్ చేస్తేనే ప్రతి ఒక్కరు చూస్తారు. ఇంకా తక్కువ రేట్లో మంచి క్వాలిటీ tiles దొరుకుతాయి. సో ఈ వీడియో అయితే నెక్స్ట్ వీడియో చాలా ఉన్నాయి, 2-3 వీడియోస్ చూడాలి.